వైసీపీ హయాంలో తిరుమల ప్రసాదాన్ని కల్తీ చేయడం దారుణమని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు మండిపడ్డారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని కోరారు. అప్పట్లో కల్తీ నెయ్యి తెచ్చిన లారీలను వెనక్కి పంపినట్లు చెబుతున్న ధర్మారెడ్డి ఆ కంపెనీలపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు.
ప్రసాదం పట్ల జరుగుతున్నటువంటి ఈ యొక్క కుట్ర ఏదైతే ఉందో దీని వెనకల అంతర్జాతీయ క్రైస్తవ మిషనరీల యొక్క హస్తం ఏమన్నా ఉందా అని మాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే ఆనాడు ఏడు కొండలను రెండు కొండలు చేయాలనేటువంటి ప్రయత్నం వెనక కూడా క్రిస్టియన్ మిషనరీల యొక్క హస్తం ఉండింది. ఇప్పుడు కూడా ఆ విధంగా ఏమన్నా ఆ దేవదేవుణ్ణి భక్తులకు దూరం చేయాలి, వాళ్ళ మత విస్తరణకు ఏమన్నా ఇబ్బందులు వస్తాయనేటువంటి భావంతో ఏమన్నా అబాష్పాలు చేయాలనేటువంటి పనులు ఏమన్నా ఇలాంటి కుట్రలు జరిగాయా అనేటువంటి అనుమానాలు హిందువులందరికీ కూడా వస్తున్నాయి. నందినికి సంబంధించి వాళ్ళ చైర్మన్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు. నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో మా యొక్క సంస్థకు సంబంధించినటువంటి నెయ్యిని సప్లై కానీకుండా అడ్డుకున్నారని చెప్పి. నందిని అనేది ప్రభుత్వ రంగ సంస్థ, స్వచ్ఛమైనటువంటిది, దాన్ని ఎందుకు అడ్డుకున్నారు అనే దానికి కూడా సమాధానం వీళ్ళే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆలయానికి ఏ రోజు ధర్మపత్ని సమేతంగా వెళ్ళలే. ఇది హిందూ ఆచారానికి వ్యతిరేకమైనటువంటి విషయం.